ఆరు గుప్తా ఇద్దరు కూడా లాన్లో ఉంటారు. అప్పుడు ఆరు గుప్తాతో, గుప్తా గారు ఉదయం నుండి నాకేదో ప్రమాదం రాబోతుందని అన్నారు కదా, ఇప్పటి వరకు ఏమీ కాలేదు అంటే కావాలనే మీరు నాకు అబద్ధం చెప్పారు కదా అని ఆరు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కార్ దిగి అమర్ ఇంట్లోకి చెంబ అనే మంత్రగత్తె వస్తూ ఉంటుంది. ఇక తను వస్తూ ఉండడంతో గుప్తా తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. మరోపక్క మనోహరి బాల్కనీలో నుండి చెంబ లోపలికి రావడం చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తను లోపలికి వచ్చిన తర్వాత లాన్లో ఉన్న ఆరు వైపు కోపంగా చూస్తూ ఉంటే ఆరు కూడా తన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. చెంబ ఆరుతో మాట్లాడుతూ నువ్వే నాది అని చెప్పి అంటూ ఉంటే నువ్వెవరు అని ఆరు అంటూ ఉంటుంది. చెంబ అని చెప్పి తను అంటూ ఉంటే నువ్వు ఎవరైనా సరే నువ్వు నన్ను ఏమి చేయలేవు అని ఆరు అంటూ ఉంటుంది. నా శక్తి ఏంటో చూస్తావా చూస్తావా అంటూ తన దగ్గరున్న మంత్రదండంతో ఏవో మంత్రాలు చదువుతూ ఆరు మీద తన శక్తిని ప్రయోగిస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న మనోహరి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మరి చెంబాను ఆరు ఏ విధంగా అడ్డుకోబోతుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.